కార్మిక నగర్లో రోడ్డు మీద తెగిపడినటువంటి కేబుల్ని చూసి ఇది చాలా రోజులు సంది ఉంది, దానివల్ల చాలా మంది బాధపడుతున్నారు, బండ్ల మీద వెళ్ళేటువంటి ఉందే పడుతున్నారు అని వారు మాట్లాడుతున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా ఎన్ని రోజులు సంది ఆ కేబుల్ కట్ చేస్తున్నారు? ఆ కేబుల్ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కేబుల్ ఉన్నాయి సందు సందుకి.
మొన్న మొన్నటి వరకు బాగానే ఉండేది.
ఉమ్.
ఇప్పుడు రెండు రోజులు అయింది, వైర్లు అంతా కట్ అయిపోయి చాలా మంది పడిపోయారు కూడా.
ఆ.
వీళ్ళు వచ్చారు, కట్ చేసేది సరిగ్గానే ఉంది. కట్ చేసిన వాళ్ళు ఎత్తుకుంటే వెళ్ళాలి కదా, ఎత్తుకుంటే వెళ్ళకంట ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటే ఇప్పుడు మా పబ్లిక్ ఎత్తేసి ఒక దగ్గర పెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెట్టిన తర్వాత ఇప్పటికీ ఇంకా రాలేదు. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి అడిగితే వస్తారు వస్తారు అంటున్నారు, కానీ ఎవరు కూడా రెస్పాన్స్ లేదు అక్కడ.
ఉమ్. అంటే ఏ గల్లీకి చూసినా కూడా కేబుల్ చాలా ఉన్నాయి.
ఆ గల్లీ గల్లీలో ఉన్నది, అక్కడ ఇక్కడ అంత రోడ్డు మీద ఉండాలి మొత్తం.
ఆ.
ఎంతో మంది పడిపోయారు కూడా.
ఈ రోడ్డు మీదనా?
ఆ ఈ రోడ్డు మీదే, ఇగో ఇక్కడే ఈ రోడ్డు మీదే ఉండాలి మొత్తం, అక్కడ ఉండాలి, ఇంకా పైన కూడా ఉండాలి, మొత్తం అట్లనే అయింది.
ఆహా. ఆ. ఆ.
అవన్నీ తీసి ఒక పక్కన పెట్టారు.
ఈ రోడ్డు మీద ఉంటే ఇక షాప్ అయినా తీసిండటగా.
షాప్ అయినా ఆ షాప్ ఆయన తీసిండు, ఇంకొక అతను తీసిండు, అక్కడ కూడా అలాగే.
ఓకే, మరి ఇప్పుడు వీళ్ళు మీ సిఎన్ రెడ్డి కార్పొరేటర్ కడితే ఏమంటుండు?
ఉమ్. ఆయనకైతే ఆయన దగ్గర వరకు వెళ్ళలేదు.
ఉమ్.
అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఉంటే ఏదైనా చూసిండ్రో వీళ్ళుగా అన్నాం. ఇప్పటికి ఇంకా అరే ఆయన తీసుకుని వెళ్ళండి అంటే తీస్తున్నాం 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 అన్నారు. ఇప్పటికి మూడు రోజులు అయిపోయింది.
అంటే చాలా మంది కింద పడతారు కదా స్క్రిటే బండి స్క్రిటే.
సిగరెట్ పడ్డారు కూడా, పడ్డారు చాలా మంది. ఆ వైర్లు చుట్టుకుంటూ వెళ్ళే బండి మీద కూడా వెళ్ళిపోయినాయి.
ఈ వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పొంగుతాయనా డ్రైనేజ్?
ఫుల్గా ఫుల్గా ఉంటది.
ఆ? ఆ.
వర్షాలు లేకంటే ఈ రోజు ఎండుకుంది, ప్రతిరోజు నీరే.
ఆహా. అంతే, వాసన వస్తుంటుందా?
వాసన వాసన అంటే రాదు.
ఉమ్, డ్రైనేజ్
డ్రైనేజ్ నీరు అంటే మామూలు నీరే వస్తుంటది, ఎక్కువ పొంగుతుంది.
పొంగుతుందా? ఓకే
ఆ ఎక్కడైనా జామ్ అయింది అనుకో అది పొంగుతుంది. దాని తర్వాత ఏంటంటే మళ్ళీ వాళ్ళు తీస్తే క్లీన్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతుంది.
ఓకే.